హలో సార్ మార్నింగ్ మార్నింగ్ సార్ సార్ నేను వర్క్ రావడానికి కొంచెం త్రీ డేస్ లేట్ అవుతుంది కొంచెం ప్రీ ఎంగేజ్మెంట్ వర్క్ అంతే ఎస్ సార్ గుడ్ మార్నింగ్ సార్ నైస్ వన్ సార్ నా రిలేటివ్స్ అందరూ వారు ఎం చూస్తున్నారు ఎవ్రీ వన్ టాకింగ్ అబౌట్ ఇట్ బట్ డోం మీరు ఆ రింగ్ ఎక్కడ కొన్నారో గుర్తుందో అందరు అడుగుతున్నారు ఎక్కడ తీసుకున్నారు అని బంగారం లైట్లో పెట్టినా ఏం లుకింగ్ ఫర్ సంథింగ్ Do you have this ring by any chance? that? Same undra. Yeah, it's the same. Uh, how much is it? About five lakhs change. Uh <laughs> breathe in Ram, breathe in, breathe out. Lavangam this. కార్డ్ అని డబ్బులు నేను ప్లాన్ అందరం కలిసి పులింగ్ చేద్దాం నా దగ్గర మరి ఫైవ్ లాక్స్ దాకా లేవు గానీ ఒక ట్వంటీ థౌసండ్ దాకా ఉన్నాయి మన వేగడ ఎలానే పెద్ద కార్పొరేట్ కంపెనీలో జాబ్ కదా టూ ల్యాక్స్ అరేంజ్ చేస్తాడు ఏమంటారా

ఉన్న డబ్బులన్నీ పూలింగ్ చేసి పత్తాలాడు వన్ నైట్ లో ట్రిపుల్ చేస్తా టూ నైట్స్ లో ఫైవ్ లాక్స్ సంపాదించవచ్చు ప్రాక్టికల్ ప్లాన్ ఏమంటారు ఇదంటే ప్రాక్టికల్ ప్లాన్ గోవా షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ పార్టిసిపేట్ అండ్ విన్ సిక్స్ లాక్స్ ఎంటర్ నౌ కాలింగ్ ఆల్ ద ఫిల్మ్

అందరూ పెళ్ళోళ్ళే ఉన్నారు ఎన్జిఓ ఇంటర్నేషనల్ రెస్టారెంట్ అసలు కూడా ఎలా ఉన్నారు అసలు హాయ్ what's your name? Satwick. Satwick, quick ఒక రోజు పెన్ను పట్టుకొని రాద్దామని కూర్చున్నా ఒక్క ముక్కు వస్తే అడుగు ఇంకెన్ని రోజులు రా నాతో గాదరా లవ్ స్టోరీ రాసుడు ప్లీజ్ డోంట్ ఆస్క్ మీ ఇంకెన్ని రోజులని ఇట్లా వేస్తావు బే రే పోతే నా ఇల్లు యూఏ చెప్తున్నా మళ్ళా స్టార్ట్ చేయకు చెప్పుడు చాలా ఈజీ నువ్వు నీ అర్ధమైన సలహాలు ఇయ కార్తిక్ చెప్తున్నా అర్థం చేసుకోరా ఇది పోతే నా ఇల్లు ఆ యుఎస్ జాబ్ నాకు ఇంకేం మిగిలేదురాష్టపడిందంతా పోతుంది అరే నీకు పెళ్లి కావాలా లేకపోతే ఆ పిల్ల కావాలా లేకపోతే ఆ యుఎస్ వీసా కావాలా ఏం కావాలి నీకు చెప్పురా అరే నీకేం కావాలి చెప్పురా ఇప్పుడు నాకు కూర్చో కూర్చొను కూర్చొను కూచో నీకేం కావాలి చెప్పు నాకు అత్తనే మన క్లారిటీ ఉందా మాట్లాడరా పిచ్చోళ్ళ మాట్లాడుతున్నాడు అరే వివేక్ చూడు నేను ఎవడు చెప్తాయంట నా ఓన్ వర్డ్స్ లో చెప్తాయి అరే ఇప్పుడు నువ్వు బండి తోలేటప్పుడు కింద అనుకో ఏం చేస్తావు ఏం చేస్తావు సైలెంట్ గా లేచి డెబ్బల గంటలు మట్టి అంతా దులిపేసుకొని మళ్ళీ ఎక్కి బండి తాగుతావు ఇదే జుడు అంతేనా కాదా అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చో అక్కడ కూర్చో అదే అంటే సరే ఎంత ఫుడ్ సంగతి ఏంది మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫుడ్ బెడ్ ఎక్కడ రండ్రా నాకు మంచి ఫైవ్ స్టార్ హోటల్ తెలుసు తీసుకెళ్తా అందరినీ చాక్ లో బియర్ తగ్గిపోతాం అక్కడైతే ఖర్చు ఎక్కువ ఎలా ఇవ్వాలా ట్యూస్డే కూడా కాదు పిచ్చి పిచ్చిగా కదా అవుతా అవును అందరికీ సెపరేట్ రూమ్ తీసుకోవాలా ఒకటే రూమ్ తీసుకోవాలి సెపరేట్ సెపరేట్ కంఫర్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ నా కంఫర్ట్ కి డీలక్స్ నేనైతే వివేక్ గారి తో పడుకొని రా ఇంకా నిజం చెప్తున్నాను ఎంత ఫీల్ అయిపోయిన అరే ఇట్లా మజాక్ ఇంకొకసారి నువ్వు అరే మన దగ్గర ఉన్న డబ్బులకి ఫైవ్ స్టార్ హోటల్ డీలాక్స్ రూమ్ అసలు దిమాక్ ఉందరా మీ అందరికి నాకైతే ఓకే అరే సగం జీవితం కార్లోనే గడిపెట్టాడు నీదే ఉందిరా పై డిక్కిన పడక చంప వాసిపోతుంది ఏ నోర్మీ రాను రే మీరేం వీక్కుంటారో వీక్కోండి నేను మాత్రమే మీ కార్లో వంటలేను అర్థమైందా అరే ఏం పాటలు రా ఇవి లిఫ్ట్ లో మ్యూజిక్ ఇంటర్నెట్ ఉంది బే ఈజీగా అరే మెలడీ కదా పెట్టి బే అవునా అయితే బయట పోయి పడుకోపో ఏం తోచు కూపన్ ఏంజిల్ ఇచ్చింది కదరా ఇక్కడ ఫ్రీ పార్టీ అని కూపన్ బే ఏమో నాకేం అసలు మెమరీ ఉండే ఏడిస్తే నువ్వు ఆ రింగ్ పోగొట్టుకుంటావా మనం ఇట్లా టైటానిక్ అని కాసింగ్ లెక్క ఎరుక్కుంటూ పడుకుంటావా అరే కూ అరే నా రింగ్ పోతే కొంచెం కూడా ఫికర్ లేదు కానీ ఆ తొక్కల కూపన్స్ కోసం వింటనారా అరే ఫ్రీ ఫ్రీ పార్టీ రాదు అరే మంచి ఏం మంచిది రాడు ఐ హాఫ్ దమ్ ఇంగ ఫ్రీరా బండి మీకు స్టార్టింగ్ ప్రాబ్లమే కానీ బానే రాస్తాడు బ జాద్ స్కూటర్లు అంటుడ్రా మనోడు అమ్మాయి వదిలేసిపోయిందని డిప్రెషన్ లోకి పోయిందని ఒక్కసారి చెప్తే చొప్పు తీసుకొని కొడతాం స్క్రిప్ట్ రాస్ అయిపోయింది ఇప్పుడు ప్రేమ చెట్టిలు రాస్తున్నావురా పనికొచ్చే పనులు చేద్దాం ఎగ్జిక్యూషన్ ఎట్లా చెప్పండి మనకి ఐడి లైట్స్ ఆడియో మొత్తం కలిపి అయిపోతుంది అంతైతే మనం నిర్లయైపోతాంరా. రేయ్ ఇన్వెస్ట్మెంట్ అనుకొని పెడదాం. కాంపిటీషన్ లో విన్ అయితే ఇట్లన డబ్బులు వస్తాయి కదా. అంతా మీ దయా ఇంకా మూడ్ సర్. బ్యూటిఫుల్ స్టోరీ. దిస్ ఇస్ మీరందరూ ఇక్కడికి వస్తారని అస్సలు అనుకోలేదు. వి యు లైక్ జాయిన్ us? వుడ్ లవ్ టు. ఎక్స్పెన్సివ్ సంగ్ కోసం షార్ట్ ఫిల్మ్ చేసి తో కార్తిక్ ఫ్యూచర్ సెట్ చేస్తున్నాం అనమాట పట్టిందా డైరెక్ట్ ఇక్కడికి వచ్చాము దశకి ఇక్కడ ఉంది

ఐ కాన్ డాంగ్ లెట్స్ గో కమ్ గెట్ అప్ గెట్ అప్ లెట్స్ గో మన వాళ్ళు నా ఇక్కడ అరే ఇది ఉప్పుగా డాన్స్ చేసేది ఆ చివడస్తాడు ఉప్పుగా వివేక్ గారు పాడేదే పక్కా డాన్స్ చేయాలి వివేక్ ఆహా మన అదృష్టం చూడరా బతుకమ్మ పండగ లాగా ఆడలందరూ వాళ్ళ చుట్టూ డాన్స్ చేస్తున్నారు వీడు మాత్రం ఆవు పేడలాగా అక్కడే నిల్చున్నాడు ఐ హాట్ అనిపిస్తుందా ఎనీవే ఐ మాతో ఉంటాడు ఎవడి పని బాగుందిరా రావకాలంలో పుట్టింటారా నేను నీ దరిద్రం అది అందుకే మన పక్క కుక్క మిస్ కూడా వస్తలేదు అందుకే మన టీం పేరు కన్యారాశి అని పెట్టా గుడ్ మార్నింగ్ హే గుడ్ మార్నింగ్ హౌ ఆర్ యు బట్ హౌ కమ్ హమ్ టు వర్ గ్లాంగర్ ఓ డోంట్ డ్రింక్ సో మచ్ అకదాలం జస్ట్ ఉందా ఇట్స్ నాట్ ఉందా ఇట్స్ ఉంది ओह यस सी यू लेटर सॉरी बाय सी यू लेटर पक्का पक्का बाय हैव अ गुड डे गुड मॉर्निंग गुड मॉर्निंग सेंट टू ओह नाइस या नालूर ये दो कैमरा इक्विपमेंट रेनी वेल्लारो सनग्लासेस थी व्हाई

అప్పటి వరకు షటర్ వేసుకొని కూర్చోలే 지났죠